Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ దొండకాయ కర్రీ అండి. దొండకాయ కర్రీ అండి. దొండకాయ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ దొండకాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని ఒక 3 పావుల ఆయిల్ పోసుకోవాలండి. దొండకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా మనం ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. మనకి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక 2 పచ్చిమిర్చిలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. దోరగా వేగనివ్వాలి. ఒక కరివేపాకు రెమ్మని ఇలా శుభ్రం చేసుకొని వేసుకోవాలండి. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇలా వేగనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని తీసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మనకి బాగా మగ్గాయండి. ఈ విధంగా మనం 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఇలా మనం ఉప్పు వేయడం వల్ల దొండకాయ అనేది బాగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా మనం ఉప్పు వేయడం వల్ల బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. మనకి బాగా ఫ్రై అయినవి దొండకాయలు. ఈ విధంగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల మనకి చాలా బాగా మగ్గుతాయండి. 80% మనం దొండకాయని ఈ విధంగానే మగ్గనివ్వాలండి బాగా. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. కొంచెం సప్పగా తినే వాళ్ళైతే ఒక 1 టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. ఇలా బాగా కలుపుకోవాలండి.
ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. దొండకాయలు మునిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. మూత తెరిచి చూడంగానే దొండకాయ కర్రీ అనేది బాగా ఉడికిందండి. కర్రీలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. దొండకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మనకు మూత తెరిచి చూడంగానే దొండకాయ కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.